ఇంకా రాలేదా పిలిచొచ్చానండి పది నిమిషాలు వచ్చేస్తానన్నారు పది నిమిషాలు నాకు నేను నీతో మాట్లాడాలి నేను చేసిన తప్పేంటి నా ముఖం నీకు ఎందుకు మర్తిందో తెలుసుకోవాలి అది నీకు ఇష్టమైతేనే చెప్పు లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా జాలీగా ఉంది నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి లేదు నేను చాలా బాధపడుతున్నాను అంటే క్షమించేస్తారా లేడీస్ వీక్నెస్ అసలు ఆయన ఏం చెప్తారు విని తర్వాత డిసైడ్ చేద్దామే ఆయన ఏరి రిడ్రూమ్ లో ఉన్నారండి నాకు తెలుసు నువ్వు వస్తావని ఏడుస్తున్నావు కదా ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తా పడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం నువ్వా నువ్వెప్పుడు వచ్చావు ఎందుకు ఏడుస్తున్నావు చూసారా అమ్మగారు డైరెక్ట్ గా లోపలికి వెళ్ళి తలపేసేసుకుంది చిచి ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందాం అనుకున్నాను ఇంకా మారడు ఆశ్చర్యంగా ఉంది ఊరిలోకి వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు నేను కలవలేదు నువ్వు కనిపిస్తే నేను కసురుకుంటాడా అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకంత సడన్ గా మారిపోయాడు లోపల ఏం జరుగుతుందో జరగరాంది ఏమైనా జరిగిపోతుంది కానీ ఎప్పుడు జరుగుతుందో జరుగుతుందనుకుంటా లాంగ్వేజ్ వేరైనా మీనింగ్ ఒకటే కదండి మమ్మీ హమ్ తుమ్ మే కమరే మే బంద్ హో అంటే ఏంటి లోపల మీ నాన్న చేస్తున్నాడే అదే ఏం చేస్తున్నారు చూడాలనుకుంటే తలుపేసుకొని చచ్చారు కిటికీలు తెరిచి ఉండండి ఆ ఏంటి ఏమైంది ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు నేను గర్భవతిని భయపడ నీకే అన్యాయం జరగదు నేను సిరి నెల తప్పింది ఎంత మంచి వార్త చెప్పారండి ఎదిరింటాయని ఇక నుంచి మన ఇంటికి రానక్కర్లేదని చెప్పుగారు ఇక నేనే వాళ్ళ ఇంటికి గుడ్ మార్నింగ్ అంకుల్ గుడ్ మార్నింగ్ అంకున్నాడు పైన ఉన్నాడు మళ్ళీ నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకు నేను ఇప్పుడు వట్టి మనిషిని కూడా కాదు మూడో నెల ఎంతమందో నువ్వే మాట్లాడుతుంది నన్ను ఇంత కషాయవాన్ని చేసింది నువ్వే ఏం చేసాడో చెప్పు చెప్పేది ఏం చెప్పాలి నాతో జరిగింది ఏంటో నాకు తెలీదు కానీ తను నీతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది వినాల్సిన కర్మ నాకు లేదు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానన్నా తను ఎంత తప్పు చేసినా ఒక్కసారి చెప్పుకోవడానికి ఆఖరి అవకాశం ఇవ్వు ఏం చెప్పమంటావు రాంగ్ కనెక్షన్స్ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మాట్లాడరు ప్రేమ్ నువ్వేదో ట్రాన్స్ లో ఉన్నావు ఒక్కసారి మన ఇద్దరం వెళ్ళి అమ్మాయిని కలుద్దాం నా కోసం ఒక్కసారి అమ్మాయిని కలుద్దా ప్లీజ్ సరే హలో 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 ఎవరు నేను ప్రేమ్కి స్నేహితురాలిని మనం ఒకసారి కలవాలి చెప్పండి ఎక్కడికి నీకోసం కాదని వచ్చాను కానీ అమ్మాయిని కలుసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు నా మాట నుంచి వచ్చినందుకు థ్యాంక్స్ లైఫ్ అనేది అందరికీ ఒకే రకంగా ఇంట్రెస్టింగ్ గా ఉండదు కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి నేను ప్రేమిస్తున్న వ్యక్తికి కూడా ఓ ఇండీసెంట్ వైఫ్ ఉంది ప్రేమించిన పెళ్ళైందా అవును పెళ్ళైంది పెళ్ళానికి ఇంకో లవర్ ఉన్నాడు అది వాడితో పార్కులకి సినిమాలకి వెళ్తుంది అదేంటి ఫే అందుకే చెప్తున్నాను కష్టాలు అందరికీ వస్తాయి కానీ వాటిని పేషెన్స్తో ఫేస్ చేయడం రాఘవ్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి ఆ డెవిల్ ఎక్కడికి వస్తుంది అదిగో ఆ Devil కూడా వస్తుంది చి చి ఎవరు అదే శ్రీ అది మాయ కదా అంటే దీంతో పార్క్ లో డాన్స్ చేసిన ఈ లవరా కాదు దాని లవరు దీనికి ఎంత మంది మగుళ్ళు ఎంత మంది లవర్స్ ప్రేమ ప్రేమ అగు ఎంత మంది మగళ్ళ జీవితాలతో ఆడుకుంటావే పార్క్ కొక్కడ పక్క కొక్కడ పెళ్లి అది కాదండి అసలు సిగ్గుపడుతున్నానే నీలాంటి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే విరక్తి పుడుతుంది దయచేసి నేను చెప్పేది వినండి వినడు విన్నా నేను అడ్డుపడైనా సరే మిమ్మల్ని శాశ్వతంగా నిన్న కుట్టేసిన్నది మొన్న కుట్టేసిన్నది మళ్ళీ కుట్టేసిన్నది గొండ చేయి అమ్మా అసలే ఒంటరిగా ఉన్నాను మనిషి మంచోడు కాదు ఎవరి జాతిలో వాళ్ళు ఉండడం మంచిది సుందరే సుందరే సుందరి హాయ్ అమ్మగారేది నూడ్రా అమ్మగారు ఎక్కడ ఎదిరిన టైంతో పబ్బుకి వెళ్ళారండి అదేదో పవిత్రమైన గుడికి వెళ్ళినట్టు చెప్తావేంటి లవర్స్ కి పబ్బే కదండి గుడి ఇవాళ అటు ఇటు తేలిపోవాలి ఇవాళ ఆయన కను నా మీద పడలేదు కాబట్టి బతికిపోయాను అతన్ని ఎందుకు తోసేసా

అది నువ్వు నీతి తప్పావు తప్పడం అంటే అదేంటి నాటకాలొద్దు నీకు నచ్చింది నువ్వు చేసావు అది చూసి నాకు నచ్చింది నేను చేశాను ఇక మా నిద్ర మధ్య బ్యాలెన్స్ ఉన్నది డైవోర్స్ ఏంటి దెబ్బైపోయాను క్లీన్ బోల్డ్ నువ్వా ఆశ్చర్యంగా ఉందే అబద్ధాన్ని నిజాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేసే అవతార పురుషుడివి నీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా మా ఆవిడ క్లబ్ లో డాన్స్ వేసింద్రా నువ్వు పార్కులో పాటలు పాడావుగా నా కోసమా కోసమేగా ఈ అమ్మాయి ఇక్కడ ఉంది ఏంటి ఏంటి అర్థం కాలేదా ఒక అబద్ధం ఎక్కడికి ఆగుతుంది అంటే నా పెళ్లి దాకా వెళ్ళి ఆగుతుందన్నావు ఇప్పుడు మీ ఇద్దరు కాపురాలు పెటాకులు అయ్యేదాకా వెళ్ళింది దేంతో అయినా ఆడుకోవచ్చు కానీ అబద్ధంతో ఆడుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తున్నా మనకే తెలియదు ఇదిగో ఇలాగే దీని అంతటి కారణం నేనే కాదులేరా అందరం చాలా సింపుల్ గా అయిపోతుంది అనుకున్నాను ఇంత కాంప్లికేట్ అవుతుంది అనుకోలేదు నువ్వు ఊరుకో సిరి నీకేం అన్యాయం జరగదు నేను వెళ్ళి ప్రేమతో మాట్లాడతాను ఎవరు చెప్పినా వినడు పైగా కూడా ఇది నమ్ముతోంది నా ప్రేమ కోసం స్టార్ట్ అయిన నేనే సాల్వ్ చేయాలి అందరం ఒక చోట కలిస్తే గానీ అనుమానాలు క్లియర్ అవ్వవు